లాయర్ గారు పెద్ద లీడింగ్ సుప్రీంకోర్టు లాయరు, తాడిపత్రిలో ఉన్నాడు ఒక ఆయన, మొన్ననే నా దగ్గరుండి పోయినాడు. ఎన్నో కోట్లు స్క్రాప్, తప్పకుండా జైలుకి పంపిస్తాడు నన్ను ఆ లాయర్. ఆయన సుప్రీంకోర్టు వరకు పోతాడు అనుకుంటా, తాడిపత్రి కోర్టు ఇడిచిపెట్టి సుప్రీంకోర్టుకు పోతాడు ఆయన. ఆ పెద్ద ఆయన చెప్పినాడు. ఇంకా దాంతోపాటు మా MLA ఉన్నాడు, ఏమనంటే స్క్రాప్, ఏమంటారు స్క్రాప్, స్క్రాప్ మీరు. ఇది జడ్జ్ స్పెషల్ కోర్ట్ ఎవరికి? ఎమ్మెల్యేలు ఎంపీలకి. ఏమొచ్చింది నాయన, ఇదంతా సరిగ్గా లేదు, సరైన పద్ధతిలో, ఎందుకంటే ఛార్జ్ షీట్ ఫైల్ చేసినారు. ఎన్ని? 87 of 2024, 88 of 2024, 89 of 2024, అవి ఏదో 23, 24 కాదు, 23 ఛార్జ్ షీట్ ఫైల్ చేసినారు. 3 చేస్తే వెనక్కి పంపించినారు. ఏమని వెనక్కి పంపించినారు? అయ్యా ఇది సరిగ్గా లేదు, ఛార్జ్ షీట్ను మళ్ళీ కరెక్ట్ చేసి ఇంకా ఈడి పంపించద్దండి ఈ కేసులు, తాడిపత్రికే పంపించాలా. తాడిపత్రి జ్యుడిషియల్ మేజిస్ట్రేట్కు అక్కడి నుంచి పంపించారు. ఈ కేసులు ఇక్కడే మా మీద దండిగా పెడితే అవన్నీ రిటర్న్ అయినాయి. ఎవరికి? దగ్గర దగ్గర అన్ని కేసులు రిటర్న్ అయ్యి మళ్ళీ ఛార్జ్ షీట్ క్వశ్చన్లు వేసినారు, ఛార్జ్ షీట్ మళ్ళీ ఫైల్ చేయండి అని. ఏంపా ఇంకా విజయవాడ కోర్టులో ఇది లేదు. మేజిస్ట్రేట్ మాకు ఒక కాపీ వచ్చింది. ఇది మా లాయర్ ఒక ఆయన రేపమన్నాడు, ఆయన సుప్రీంకోర్టుకు పోతున్నాడు. ఆయన చెప్పాడు జైలుకు పంపిస్తా, జైలుకు పంపిస్తా, జైలుకు పంపిస్తా, నాకంతా తెలుసు అని. Very good, thank you. ఆ లాయర్ గారికి thanks చెప్తాను.
ఇంకోటి మెయిన్గా ఏమొచ్చిందంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్. ఇది సుప్రీంకోర్టు జడ్జిమెంట్ చూడండి ఏముందో పైన. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చింది, మాకు వచ్చింది. ఏమని? అయ్యా, 2000 on from 1 April 2017, such vehicles that are not ఏమే కంప్లీట్ are BS6 కానేటివి ఏంటివి? Such vehicles, whether two wheelers, three wheelers, four wheelers or commercial vehicles, will not be sold in the India by any manufacturer or dealer. ఏం రాసినారు? ఏం రాసినారు? రెండు వీళ్ళు కానీ, మూడు వీళ్ళు కానీ, నాలుగు వీళ్ళు కానీ, బస్సులు కానీ, లారీలు కానీ ఇండియాలో అమ్మకూడదు. ఎవరు? తయారు చేసిన వాడు కానీ, తయారు చేసిన వాడు కానీ, డీలర్స్ ఉంటారు కదా. ఇప్పుడు మన ఊర్లో హీరో హోండా కదా డీలర్స్ ఉన్నారు కదా, టాటా డీలర్స్ ఉంటారు. మన ఊర్లో ఉన్న టాటా డీలర్, అలాంటి వాళ్ళు కూడా ఇద్దరు అమ్మకూడదు. కొనకూడదని ఏడ లేదు. అమ్మకపోతే కొనేది ఏంటుంటుంది? ఏమి అర్థమైందా? అమ్మకూడదు. బాగా రాసినారు. మన పోలీసులు కొన్నోని పేరు పెట్టినారు కానీ అమ్మినోని పేరు పెట్టలే. ఏం పెట్టలే? అమ్మినోని పేరు లేదు. అందుకోసం ఏం చేసినారు? మొత్తము వెనక్కి పంపించి ముందు వాళ్ళిద్దరి పేర్లు రాయండి. ఎక్కడ సుప్రీంకోర్టు ఈలే, కొన్నోడి పేరు ఈలే, కొన్నోని పేరు ఈలే. ఏం చెప్పినారు? ఇండియాలోనే, నేను అబద్ధం చెప్పడం తప్ప, will not be sold in India by any manufacturer or dealers. వాళ్ళకు అమ్మినారు కాబట్టి మేము కొనుక్కున్నాం, తప్పేముంది దాంట్లో? అప్పుడు ఎవరు వాళ్ళ పేర్లు ఎందుకు రాయలే? అమ్మినోని పేరు రాయలేదు కదా. అందుకోసమే మొత్తము మళ్ళీ పోలీస్ స్టేషన్కి వచ్చినాయి. మళ్ళీ మా MLA గారు మళ్ళీ పోయి ఒకసారి ప్రయత్నం చేసి, మా MLA గారు మళ్ళీ ఒకసారి ప్రయత్నం చేసి ఏదైనా రాపియండి, మళ్ళీ పోయేదానికి రెడీగా ఉన్నాం. MLA గారు మళ్ళీ పోయి DTC గారిని అడిగినాం, డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్. ఎందుకంటే ప్రతిదీ ఆయనే కంప్లైంట్ చేసినది. ఏం కంప్లైంట్ చేసినాడు? దొంగవి దొంగవి దొంగవని. ఏం రాసినాడు? చాసీ నెంబర్, ఇంజన్ నెంబర్ పక్కన పెట్టి ఒక్కో దానికి కేసు 1 2 3 4 5 అని. ఇప్పుడు ఏమంటుంది కోర్టు? కంప్లైంట్ వాడు ఒకటే కదా, ఊరికి చాసీ నెంబర్లు ఇంజన్ నెంబర్లు వేరే కదా, బండి చాసీ నెంబర్ ఇంజన్ నెంబర్ వేరే, కంప్లైంట్ ఒకటే కాబట్టి ఈ కంప్లైంట్లన్నీ వేరే వర్డ్ కూడా మార్చలే, పలానా ఇంజన్ నెంబరు చాసీ నెంబరు, ఇంకా కొంతమంది అంతా అదే అన్ని దానిలో. ఇప్పుడు ఏమంటున్నారు? అది ఎట్లయితే అది ఒకటే కంప్లైంట్ అది డిఫరెంట్ డిఫరెంట్ కంప్లైంట్ అంటే చేసుకోండొచ్చు, మీరు ఎట్టదన్నా దీన్ని ఒకటిగా చేయండి. ఎవరెవరితో మళ్ళీ ఎవరెవరు పేర్లు పెట్టాలా? మ్యానుఫ్యాక్చరర్ మా మీద కాదు పెట్టమనింది వాళ్ళు. ఇండియాలోనే అమ్మకూడదు, ఇండియాలోనే అమ్మకూడదు. ఎవరు అమ్మకూడదు? తయారు చేసినాడు డీలరు, వాళ్ళ మీద కేసు పెట్టమంటున్నారు ఇప్పుడు. అంటే మాకు ఎలాంటి సంబంధం లేదు అని. మరి MLA గారు ఏం చేస్తారు? పాపం చాలా ఆయాసపడ్డాడు ఆయన. అంటే బెంగళూరు పోతాడు, అవస్థపడతాడు. ఇంకా మా లాయర్ సుప్రీంకోర్టుకు తొందరగా పోతాడు. ఆయన ఎన్నో వేల కోట్లు చెప్తాడు. అయ్యా ఇది ఎవరిది తెలుసా? ఈడీ పైన ఉంది చూసినారు ఏమన్నారే? కళ్ళు బాగా కనిపిస్తాయి నీకు. ఏం రాదు రై, ఏం రాసినారు ఎర్ర దాంట్లో?
ఎర్ర.
ED press report ఇచ్చినాడు. ఏం రాసినారు ఇది? ఈడ ఏం రాసినారమ్మా? ED Press release.
Press release.
మావాడు ఒకటి 50 కోట్లు 100 కోట్లు అంటున్నాడు. అమ్మా మొత్తము ఎన్ని కోట్లు తమ్ముడు? ఎడు చూడరా, 6,31,00,000.
6 కోట్ల.
ఎంత? 6,31,00,000 ఫ్రాడ్ జరిగింటే ఈయన ఒకటే 50 కోట్లు 100 కోట్లు. అదే సుప్రీంకోర్టు తొందరలో పోతానట్లే, సుప్రీంకోర్టుకు పోతాడు లాయర్, ఎందుకంటే చాలా సీనియరు. ఏమే ఒక వకీలు గారు ఒకరిని వద్దనుకున్నప్పుడు వాళ్ళ గురించి మాట్లాడకూడదు. అట్లా మాట్లాడిన వాళ్ళందరూ ఏం చేస్తారు? సుప్రీంకోర్టు తీసుకెళ్తారు. అర్థమైందా? లాస్ట్లో ఏం రాసినాడు ఈడీ, ఇది ఎవరిది? ఈడీ ప్రెస్లో చెప్పినది. Further investigation is in progress including the role of the Ashok Leyland in the entire scam. ఇచ్చేసినారు, వాళ్ళు కూడా ఇచ్చినారు. అర్థమైందా? మా MLA చాలా తహతహలాడుతా అన్నాడు. తహతహలాడుతా అన్నాడు. మా సుప్రీంకోర్టు పోతున్నాడు జడ్జి, వకీలు, మా వకీలు, మా ఎక్స్ వకీలు పోయి చూసుకోమను, పోయి కోర్టులో పోయి చూసుకోమను ఏమైనా. సుప్రీంకోర్టు వకీల్ ఫ్యూచర్ ఆయన సుప్రీంకోర్టుకే పోయేది, ఇక్కడ ఎక్కడ పనికిరాడు అని పోలీసు వాళ్ళ కేసులు ఇవి. ఇప్పుడు పోలీసు వాళ్ళకి ఏమైంది? ఆల్రెడీ ఆర్టీఓ ఆఫీస్ వాళ్ళకు నన్ను డబ్బులు రీకవర్ చేయమని, నాకు డబ్బులు ఇవ్వాలని ఇచ్చినారు. అందరికీ నోటీస్ ఇచ్చినారు. పోయి కావాలంటే ఇటుండే బ్రేకింగ్ చోటలు ఉన్నారు, వాళ్ళని అడగమన్నాం. నా పర్మిట్లు అన్నీ రెన్యూల్ అయినాయి.
నోటీసులు ఎవరు వచ్చినాయి సార్?
చోటలకు, ఆర్టీఓలకు, డిటీసీకి ఇచ్చిన కోర్టు ఇచ్చింది డబ్బులు కట్టమని, నా లాస్ అంతా కట్టమని ఇచ్చింది. ఆల్రెడీ నోటీసులు పంపించి చాలా రోజులే.
ఏమనంటే ప్రతి ఒక్కడు మాట్లాడతాడు. ఒకనికైతే తెలుగు రాదు, హిందీ రాదు, వాడు పోయి ఏంది. అందుకే పెట్టద్దండి ట్యూబులు ఎవరికి అంటారులే. ఇంకా నీ గవర్నమెంట్లోనే నేను తెచ్చుకున్నా. నేను ఇలాంటివి చేసినాడు నువ్వు తట్టుకోగలవా? తట్టుకోగలవా? మేము చెయ్యము. మా నాయన 42లో ఈటికి వచ్చినాడు, ఇదే తాడిపత్రికే. 52లో MLAగా నిలబడ్డాడు, 2 సార్లు ఎంపీ అయినాడు. ఈ ఊరు నాది, ఈ ఊరు నాది, ప్రతి ఇల్లు కొట్టం నాది. ఎక్కడికి పోం, ఎవరి మీద దౌర్జన్యం చేయం. మేము ఇక్కడే ఉండాలనుకుంటున్నాం. ఏదో చేస్తుంటారు. మా నాయన, మా అన్న ప్రభాకర్ రెడ్డి, అశ్మిత్ రెడ్డి మొన్ననే లక్ష్మపల్లిలో వాడికి 7 ఏళ్ళు నా మనవడికి బ్రహ్మాండమైన స్పీచ్ ఇచ్చినాడు. కావాలంటే చెప్పి చూసుకోండి మీరు కూడా. తాడిపత్రిని జేసీ వదలదు. జేసీ అంటే తాడిపత్రి, తాడిపత్రి అంటే జేసీ. ఏ ఒక్కరిని కూడా ఇట్లా కూడా టచ్ చేయరు. ఏముంది రాజకీయంలో? నిన్న దానం నాగేందర్ బిఎస్ టీసీ అది కదా తెలంగాణ దీంట్లో టిఆర్ఎస్లో నిలబడి గెలిచి ఇంకా తడి కూడా ఆరిపోలే. ఏమన్నాడు? కాంగ్రెస్లో వచ్చి సికింద్రాబాద్ ఎంపీకి కంటెస్ట్ చేస్తాన్నాడు. అంత పెద్ద పెద్దోళ్ళే తప్పు చేస్తున్నప్పుడు ఆఫ్టర్ ఆల్ పాపం భయమడో లేకపోతే ఇంకో దానికో ఇంకో దానికో ఏదో చేసింటారు. దానికల్లా నేను అదే పగ నేను పట్టింటే నన్ను ఎప్పుడో ఊరు ఇడిపించిందరు. దయచేసి ఏదో చెప్తుంటాడు మా ఎమ్మెల్యేరే నన్నేమండు అని. నిన్న నువ్వు ఉంటాంటే కదా నీకు ఎట్లా పని చెప్పి కొడతారు ప్రజలు, కొడతారు. నేను కొట్టాను నిన్ను కూడా. ఏమని నిన్ను ముందే బాగలేదు, నా వయసుకు వచ్చేందుకు నువ్వు ఉండవులే. ఎందుకు అందరికి చెప్తున్నావు? మీరు చూసుకోండి, మిమ్మల్ని చూసుకోండి. ఒకవేళ ఏమన్నా అది గడ్డం పెంచినా ఉండకూడదనే, నాకు ఒకరి మీద ద్వేషం ఉండకూడదనే ఈ గడ్డం పెంచిన. ఈ గడ్డానికి ఏమి వేరే ఏం కోరికలు లేవు, వద్దు. 73లో నేను ఎవరి మీద ఇది వద్దు, నేను ఇంకా ఉండాలా, నా కుమారుడు ఉండాలా, జేసీ అనే పదం ఈ తాడిపత్రిలో ఉండాలనే కోరిక ఉంది కాబట్టి ఎవ్వరు ఆయన చెప్పిన మాట వినద్దండి దయచేసి. ఎవరి మీద నాకు ద్వేషం లేదు. ఇప్పుడే పోయిన వాళ్ళంతా వస్తున్నారు కదా, మనం ఏం అనడం లేదు, అనాల్సిన అవసరం కూడా లేదు. చెప్తున్నా కదా, దానం జ్ఞానేంద్ర ఎంతమంది వస్తున్నారు, పెద్ద పెద్ద కడియం శ్రీహరి అయితే టికెట్ ఇచ్చినాక, కూతురుకు టికెట్ ఇచ్చినాక నాకు వద్దు.
కడియం శ్రీహరి, మల్లిక
అంతంత పెద్ద పెద్ద వాళ్ళు అయితే మన పిల్లోళ్ళు ఏంది, మన వాళ్ళు తాడిపత్రి జనం ఎవరు అంటే జేసీ జనం. అర్థమైందా? Thank you Peddareddy గారు, MLA పెద్దారెడ్డి.
sir.
నా కేసులన్నీ నీ గవర్నమెంట్లోనే, నీ గవర్నమెంట్లోనే. జేసీ అంటే ఏమనుకుంటాను, దొంగ కేసులు పెట్టి పెట్టించినావు. రేపు అదే నీ కొడుకును పంపిస్తే ఎట్లుంటుందిరా నీకు? నీ భార్య మీద పెడితే ఎట్లుంటుందిరా? కౌన్సిలర్ల మీద 307 పెడతావు, ఆడపిల్లల మీద. ఏయ్, రాయలసీమలో ఒకటి ఉందిరా గొప్పతనము, శత్రు భార్య కానీ శత్రు పిల్లోళ్ళు వస్తే కూడా తల వంచుకొని పక్కకు పోతారు. మొత్తం నీకు ఫ్రాక్షన్ చేసేది కూడా రాదు. సిగ్గులే ఆడపిల్లలు 307 పెట్టిస్తావా? ఏయ్, వాడి దగ్గర ఉండే వాళ్ళు అందరూ చెప్తానా నేను, అబద్ధం చెప్తాను. రాయలసీమలో మర్డర్లు చేసుకునే టైంలో కూడా వాళ్ళ ఆడవాళ్ళు వస్తే తల దించుకొని పోయినాం, వాళ్ళ పిల్లలు వస్తే తల దించుకొని పోయినాం. నువ్వెక్కడ్రా, నువ్వు ఫ్రాక్షనిస్టా? పొద్దున్న ఏదో చెప్తాను, ఏ ఫ్రాక్షనిస్ట్ నువ్వు? డమ్ అంటానే బొక్క బోలం అనుకుంటావు. ఏదో నీ ప్రగల్భాలన్నీ మానుకో, హాయిగా ఉండు. నిజంగా చెప్తాను, హాయిగా ఉండు. 73 ఏళ్ళు ఎవరికి భయపడాల్సిన పనిలే. మైకుల్లో అన్ని ఇష్టం తిట్టిస్తావా? నీకు అది వచ్చేది అదే కదా తండ్రి. తిట్టు నాయన, తిట్టు. ఇంకా కొందరున్నారు అసలు వాళ్ళ పేర్లు తెలియదు, వాడు మైకులో తిట్టేది. దీనికి జవాబు చెప్పు. నువ్వు ఆనందపడ్డావు, నేను నా కొడుకు జైల్లోకి పోయినాక నేను అట్లా ఆనందపడ్డాను. అందరూ బాగుండాలనుకుంటా. అందుకే ఎవరన్నారు ఏమన్నా చంద్రబాబు నాయుడు సీఎం అయితే దేవేస్తామంటే లేదు, ఏదో నాలో మార్పు ఉంది, ఇలానే ఉంది. నా ఊరు తాడిపత్రి కాదు, నా ఇల్లు తాడిపత్రే. ఎవరికి కష్టం వచ్చినా నా ఇంట్లో వచ్చినట్లే నాకు.
నన్ను పెంచి పోషించిన తాడిపత్రి బ్రహ్మాండంగా చేస్తా ఈసారికి. ఎందుకు తెలుసా? నాకు ఒక కోరిక ఉంది, నేను పోయినా గాన ఉండే ఒకడు ఉండే, సరిపోనోడు ఇట్లా అనాలా, ఉండే ఒకడు, సరిపోయినోడు ఏమనాలా? ప్రభాకర్ రెడ్డి అని ఆయన ఉండే, సరిపోనోడు తిట్టుతూ ఏమనాలా? ఓ నా కొడుకు వాడు, ఆ నా కొడుకు ఇది చేసింది అనాలా. ప్రతి ఒక్కరి నోట్లోంచి నాకు కోరుకునేది ఒకటే, గబ్బు పట్టించిన ఊరిని 100% డ్రైనేజ్ సిస్టమ్ పై, క్లీనింగ్ సిస్టమ్ ట్రాక్టర్లు పై, మొత్తం మున్సిపాలిటీ సర్వనాశనం. బాధ అవుతుందిరా, బాధ, కళ్ళకి నీళ్ళు వస్తాయిరా. దుర్మార్గుడా, వేరే మాట అనేదానికి కూడా లేదు, నువ్వు దుర్మార్గుడివి. ఏం చేస్తావు? గవర్నమెంట్ వస్తావు చేస్తావా? నీతో అవుతుంది. ఇట్లా డౌలు కూతురాన్ని కుయ్యొద్దు, మారు, హాయిగా ఉండు. ఏమీ చేసుకోలేకపోయినావు. రైట్ అమ్మా, thank you.